Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి వాక్య భాగము సామెతలు 31వ అధ్యాయము 26వ వచనము. జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరూ. చాలామంది కుమార్తెలు ప్రతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నువ్వు మించిన దానువు అని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థం. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలం ఇయ్యదగును. గౌన్లు యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ సామెతలు 31వ అధ్యాయంలో జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును, ఆమె తన ఇంటి వారి నడతలు బాగుగా కనిపెట్టును, ఆమె కుమారులేచి ఆమెను ధన్యురాలందరూ, ఆమె పెనిమిటి ఆమెను పొగుడు. ఇక్కడ ఆమె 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 అని తెలియపరుస్తున్నటువంటి ఆమె ఎవరో చూడండి. సామెతలు 31 అధ్యాయం 10వ వచనంలో మనకు తెలియపరిచారు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మకముంచును. అంటే ఎవరు ఇక్కడ? గుణవతి అయిన భార్యను గురించి దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ఈరోజు ప్రపంచమంతా కూడాను ఇదిగో మదర్స్ డే అని జరుపుకుంటూ ఉన్నారనమాట. అంటే మాతృ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. నిజమే, మనకు తెలుసు కదా, మాతృ దినోత్సవము జరుపుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈనాటి సమాజం, ఈనాటి తరంలోకి వచ్చేసాయి. మనం ఎప్పుడు ఏదైనా ఒక దినం జరుపుకుంటాము అంటే ఇదిగో అది నెగ్లిజెన్సీ అయిపోతున్నప్పుడు, అంటే దాన్ని పట్టించుకోని స్థితుల్లోకి లోకం వెళ్ళిపోతున్నప్పుడు. ఇప్పుడు ఒక్కొక్కసారి పర్యావరణ దినోత్సవం అని జరుపుకుంటాం. అంటే ఏంటి, ఈ వాతావరణం అంతా కూడాను పట్టించుకోకుండా జనాలు పాడు చేస్తున్నారు కాబట్టి ఒక దినం పెట్టి దానిని జ్ఞాపకం చేయటం అన్నమాట జనులకు అందరికీ. అట్లానే ఎవరిదైనా జయంతిలు, వర్ధంతిలు, గొప్పవారు ఎందుకు చెప్తామంటే వాళ్ళని గురించి మర్చిపోతుందేమో రాబో తరాలు, వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం మర్చిపోతామేమో అని చెప్పేసి అలాంటి దినాలు ఈ లోకంలో పెట్టి వాటిని పెద్దవారు గుర్తు చేస్తూ ఉంటారు. మరి ఈరోజు మాతృ దినోత్సవాలు అలాగే పితృ దినోత్సవాలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఈ లోకానికి ఎందుకు వచ్చింది అంటే, ఇదిగో తల్లులను అందరూ కూడాను మర్చిపోతున్నటువంటి దినాలలోకి, తరాలలోకి వచ్చి ఉన్నాం కాబట్టి మనకి ఈ యొక్క మాతృ దినోత్సవం అని అంటే ఈ ఒక్కరోజే తల్లిని గుర్తు చేసుకోవాలని కాదు, కానీ పాశ్చాత్య దేశాల్లో తల్లిని ఒక్కరోజు కూడా పట్టించుకొని వాళ్ళు ఉన్నారు. అందుకనే ఈ యొక్క దినాలను జరుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీలు, దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు విశ్వాసులు కానీ ఎలా ఉండాలి అంటే మనము ప్రతిదినము మన తల్లిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన తల్లిగారితో మనము ప్రతి దినము కూడాను వీలు కలిగిన వారు ఫోనుల్లో మాట్లాడగలిగి ఉండాలి. వీలు దగ్గరగా ఉన్నవారైతే తల్లితో సమయాన్ని గడుపుతూ ఉండాలి. చూడండి, అలాంటి స్త్రీలను గురించి దేవుడు తెలియపరుస్తున్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీయే కొనియాడబడుతుంది. ఆమె జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుంది, కృపగల ఉపదేశాలే బోధిస్తుంది, తన ఇంటి వారి నడతలను బాగా కనిపెడుతుంది. ఆమె కుమారులు లేచి ఆమె ధన్యురాలు అంటారట. ఆమె పెనిమిటైతే ఏమంటారంటే, ఇదిగో చాలామంది కుమార్తెలు ఈ లోకంలో ప్రతివ్రత ధర్మాలను పాటిస్తున్నారు, కానీ వారందరికంటే నువ్వు చాలా మించిన దానివి అంటారు. ఎప్పుడు అలా అంటారు? లోకానుసారమైనటువంటి ఆచారాలు పాటిస్తూ పతివ్రతా ధర్మాలను పాటిస్తున్న వారిని చాలామందిని చూశారు, కానీ వారందరికంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి స్త్రీ ఆమె అందరికంటే మించినటువంటి స్త్రీ. హల్లెలూయా, హల్లెలూయా. అందం మోసకరం, అందం గురించి కాదు, అలాగే సౌందర్యాలను గురించి కాదు ఇక్కడ మాట్లాడుతుంది. మనందరికీ తెలుసు, తిమోతి గారికి రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కూడా దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు ఎలాగా తమను అలంకరించుకుంటారంటే సత్క్రియల చేత అలంకరించుకుంటారన్న విషయాన్ని అపోస్తలుడైన పౌలు గారు తెలియపరిచారు. మనం సత్క్రియలు చేసేవారిలో ఉండాలి. చూడండి, ఇంకా ఇక్కడ సామెతల్లో ఈ 31 అధ్యాయం 10వ వచనం నుంచి చూసుకుంటే కనుక ఆమె ఎంత చక్కగా తన యొక్క పనులన్నింటిలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ మేలు చేయునే కానీ కీడేమీ చేయదు. తాను బ్రతుకు దినములన్నీ మేలు చేస్తుంది ఆ కుటుంబానికి తప్పించి కీడు ఏమీ చేయదు. హల్లెలూయా, హల్లెలూయా. మనము మరి ఈరోజు ఎలాంటి స్త్రీలలో మనం ఉన్నాము మనల్ని ఒక్కసారి పరిశీలించుకోవాలి. బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీలను గురించి దేవుడు తెలియపరిచారు. అనేకమైనటువంటి స్త్రీలు దేవుని యందు విధేయత కలిగి భయభక్తులతోటి వారి కుటుంబాలను నిలుపుకున్న వారిని మనము చూస్తూ ఉన్నాము. హన్నా గారి గురించి మనందరికీ తెలుసు. అద్భుతమైనటువంటి సమూయేలు గారిని దేవుని కొరకు వాడబట్టడానికి ఆమె ఇచ్చేసింది. ఈరోజు ఇంకా మనం చూసుకోగలిగితే కీర్తనలు 68వ అధ్యాయంలో కూడాను దేవుడు ఎంత చక్కని పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ ఉన్నారో చూడండి. 68వ అధ్యాయం 11వ వచనం మీరు చూసుకోగలిగితే, ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు. ప్రభు ఏ మాట సెలవిచ్చుచున్నారు? ఆయన ఏ మాటలైతే సెలవిచ్చుచున్నారో ఈ లోకానికి దేవుని వాక్యం ద్వారా దానిని ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యంగా, స్త్రీలను దేవుడు గొప్ప సైన్యంగా తనను వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి మనము ఒక చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని అలాగే ఇంకను మనము దేవుని యొక్క భయభక్తులు కలిగిన స్త్రీ ఏ విధంగా ఈ లోకంలో బ్రతకాలో ఆ విధముగా మనము విశ్వాసుల్లో బ్రతకటానికి దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతం కదా. యేసుక్రీస్తు ప్రభువారు కూడాను మనందరికీ తెలుసు. ఇదిగో ఆయన తన తల్లిని గురించి తెలియపరిచినప్పుడు కూడాను, చనిపోయేటప్పుడు కూడాను ఆయన తన తల్లిని యొక్క బాధ్యతను మర్చిపోలేదు. భయంకరమైనటువంటి ఆయన పడుతున్న ఆ శ్రమ, భయంకరమైనటువంటి బాధ, ఆ బాధలో ఆయన ఆ అన్ని విషయాలను గురించి కూడా ఏ పట్టించుకోకుండా లేరు. ఆయన ప్రతిదీ కూడాను తన తల్లి బాధ్యతను తాను ప్రేమించుచున్నటువంటి శిష్యుడైనటువంటి యోహాను గారికి అప్పచెప్పినటువంటి విషయాన్ని మనము గమనిస్తూ ఉన్నాము. అంటే అన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభువారి లోకంలో మనకి మాదిరి చూపించి వెళ్ళారు. ఈ దినాలలో అనేక మంది ఎలాగ తయారైపోయారు మనం అందరం గమనిస్తుంటే తెలుస్తూ ఉంటుంది. తల్లిని నెగ్లెక్ట్ చేసేవాళ్ళు ఈ లోకంలో ఈరోజు ఎక్కువైపోయారు. అలాంటి వారిలో మనం ఉండటానికి వీలు లేదన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకనూ మనకి యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటూ ఉన్నారో చూడండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో కూడాను 15వ వచనంలో దేవుడు స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురుగా నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఎంత చక్కని విషయాన్ని కదా. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లల్ని మరుస్తుందా? మరవదు కదా. వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. స్త్రీ తన గర్భాన్ని పుట్టినటువంటి పిల్లలనైనా సరే కరుణింపకుండా మామూలుగా అయితే మర్చిపోరు. స్త్రీ తన కడుపును పుట్టినటువంటి బిడ్డల్ని ఎవరిని కూడా మర్చిపోరు. కానీ ఈరోజు సాతాను భయంకరంగా ఎంతగా భయంకరమైనటువంటి వ్యసనాలకు లోన్ చేసేసి ఆ యొక్క తల్లికి పిల్లలకు మధ్యలో ఉన్న బంధాన్ని కూడా తెంచేస్తుంది. అందుకే దేవుడు ముందుగానే తెలియపరుస్తూ ఉన్నారనమాట. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? అసలు మరవకూడదు. కానీ ఒకవేళ అంటే ఇలాంటి దినాలు వస్తాయని తెలుసు కనుక దేవునికి వారైనా మరచుదురుగా నేను నిన్ను మరువను. దేవుడు తన ప్రేమను ఏ విధంగా చూపిస్తున్నారో చూడండి. ఒక స్త్రీ తన చంటి బిడ్డల మీద కురిపించే ప్రేమతో పోల్చుకుంటున్నారంటే స్త్రీ యొక్క ప్రేమను గురించి, అలాగే దేవుని పట్ల భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు ఉండవలసిన విధానాన్ని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ దినము మన అందరము కూడాను బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీల గురించి రాయబడింది. ప్రతి ఒక్కరూ కూడాను ఎంతో చక్కగా దేవుని యందు విధేయత చూపించినటువంటి స్త్రీలు ఉన్నారు, మన అందరికీ తెలుసు. కాబట్టి ఈ దినములో మన అందరము కూడా జ్ఞానము కలిగి నోరు తెరవాలి, జ్ఞానము కలిగి నోరు తెరవాలి. ఇంకా సామెతలు 31వ అధ్యాయంలో ఆ స్త్రీ ఎలా ఉంటుందో చదవండి. 10వ అధ్యాయం 10వ వచనం నుంచి, 31వ అధ్యాయం 10వ వచనం నుంచి మీరు చదువుకుంటూ వెళ్ళగలిగితే కనుక, ఇంకా 21వ వచనంలోకి వచ్చేసరికి తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతం కదా. తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు, ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములను ధరించిన వారు. ఎంత గొప్ప విషయం కదా. అంటే రక్తవర్ణ వస్త్రములు ధరించడం అంటే ఏంటి? అందరూ రక్షణలోకి వచ్చిన వారిగా ఆ యొక్క కుటుంబం ఉంటుంది. ఎప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా ఉంటే కనుక ఆ కుటుంబం అంతా కూడాను రక్షణలోకి వచ్చి పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో నివాసంలో దేవునితో పాటు యుగ యుగాలు ఉండగలిగిన విధంగా ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దగలుగుతాం. కాబట్టి మనందరము కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలుగా ఉండాలి, జ్ఞానము కలిగి నోరు తెరవాలి, కృపగల ఉపదేశాలు బోధించాలి, అందరితో సమాధానంగా ఉండాలని కోరుకుంటూ ఇదిగో ప్రభు అయిన దేవుని పేరిట అందరికీ కూడాను ఈరోజు మరొకసారి తల్లులందరికీ కూడాను ఇదిగో మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. Amen, amen. God bless you all. God bless you all.